Hi hello welcome to ma inti ruchulu only vegetarian. సంక్రాంతి పిండి వంటల్లో మనకు సెకండ్ రెసిపీ వచ్చి గులాబీ పువ్వులు. నిన్న అరిసెలు స్వీట్ రెసిపీ చేసుకున్నాం, ఇది హాట్ రెసిపీ. ఇవి చాలా క్రిస్పీగా గుల్లగా చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి. కారం కారంగా అలాగే మనకు చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ గులాబీ పూలు మనం తడిపిండితో చేసుకుంటే కనుక చాలా బాగా వస్తాయి. ఈ గులాబీ పువ్వుల్లోనే స్వీటు హాటు రెండు రకాలు చేసుకోవచ్చు, కానీ నేను హాట్ రెసిపీనే ప్రిపేర్ చేస్తున్నాను. గులాబీ పువ్వులు ఇలా తడిపిండితో కనుక చేసుకుంటే కనుక మనకు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా గులాబీ పువ్వుల స్టాండ్ ఉంటే కనుక మనం ఈ రెసిపీని చాలా చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా గులాబీ పువ్వులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్దాము. నార్మల్గా అరిసెలకి ఆడించుకున్న పిండి ఉంటే కనుక దానితో చేసేసుకోవచ్చు, లేదంటే ముందు రోజు రాత్రి బియ్యాన్ని నానబెట్టుకుని మనం ఓన్లీ గులాబీ పువ్వులు చేసుకోవాలి అనుకుంటే ముందు రోజు రాత్రి బియ్యాన్ని నానబెట్టుకుని మర్నాడు ఇలా వాటర్ అంతా కూడా వాష్ చేసుకుని తర్వాత మనం మిక్సీ జార్లోనే మెత్తని పిండిలా చేసేసుకున్నా సరిపోతుంది. ఇలా వాటర్ అన్నీ పోయిన తర్వాత మిక్సీలో కానీ లేదంటే మిల్లుకైనా తీసుకెళ్ళి మెత్తని పిండిలాగా రెడీ చేసుకోవాలి. ఈ గులాబీ పువ్వులకి ఇలా తడి పిండితో చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదండి, పిండిని ఇలా మనం మెత్తగా ఆడించుకుని ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని మనం హీట్ చేసుకోవాలి. అలాగే ఇలా ఆయిల్ హీట్ అవుతున్నప్పుడే మనం ఈ గులాబీ పువ్వులు చేయడానికి ఇలా మనకు ఒక గరిట లాంటిది ఉంటుంది. దానిని వెంటనే ఆయిల్లో పెట్టుకుని ఆయిల్ హీట్ అవుతున్నప్పుడే దీనిని కూడా హీట్ చేసుకుంటూ ఉండాలి. ఈ గులాబీ పువ్వులు గుర్తు వేడి లేకపోతే మనకు గులాబీ పువ్వులు పర్ఫెక్ట్గా రావు. ఆయిల్ మనం స్టవ్ పై పెట్టిన వెంటనే ఈ గులాబీ పువ్వులు గుర్తు కూడా ఆయిల్లో పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ఇది వేడివేడిగా ఉన్నప్పుడే పిండిలో ముంచి మనం గులాబీ పువ్వులాగా వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం కారం గులాబీ పూలు చేస్తున్నాం కాబట్టి ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక 10 వరకు పచ్చిమిర్చిని వేసుకోవాలి. మీరు కారానికి తగినట్టుగా వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పును కూడా వేసుకుని తగినన్ని వాటర్ పోసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఉంచుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ఇలా ఆడి ఆ కారం వేసుకుంటే కనుక మనకు గులాబీ పూలు కలర్ బాగుంటుంది. అదే నార్మల్గా ఎర్రకారం వేసుకుంటే కనుక గులాబీ పూలు కలర్ మంచిగా రావు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి మనం ఏ గ్లాస్తో అయితే పిండిని తీసుకుంటున్నామో ఆ గ్లాస్తో 2 గ్లాసెస్ వరకు వరిపిండిని తీసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ వరకు శనగపిండిని తీసుకోవాలి. 2 గ్లాసెస్ వరిపిండికి 1 గ్లాస్ శనగపిండి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని వాటర్ పోసుకుని ఆ వాటర్ని వడగట్టుకుని ఓన్లీ ఈ పచ్చిమిర్చి వాటర్ని ఈ పిండి మిశ్రమంలోకి వేసుకోవాలి.
చూసారు కదండి, ఇలా వడపోతతో ఇలా మనం కారానికి తగినట్టుగా ఈ పచ్చిమిర్చి వాటర్ని వేసుకుని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ తగినన్ని వాటర్ పోసుకుంటూ ఇలా పచ్చిమిర్చి వాటర్ని వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మనం ముందు కొద్దిగా పేస్ట్లో వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మిశ్రమం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం పిండి ఒకసారే అంతా కూడా కలపకూడదు, గులాబీ పూలు పర్ఫెక్ట్గా రావు పిండి ఎక్కువసేపు నానిపోతే కనుక. అందుకని ఇలా కొద్ది కొద్దిగా కలుపుకుంటూనే వేసుకుంటేనే బాగా వస్తాయి. అదే మనం పిండి ఎక్కువ క్వాంటిటీలో కలిపేసుకుని గులాబీ పూలు వేసుకుంటే ఫస్ట్ బాగానే వస్తాయి, కానీ తర్వాత తర్వాత రావు. ఇది నా ఎక్స్పీరియన్స్ని బట్టి నేను చెబుతున్నాను. ఇలా కొద్ది కొద్దిగా పిండి కలుపుకుంటూ గులాబీ పూలు వేసుకోవాలి. నేను తీసుకున్న ఈ గ్లాసు పిండికి ఒక 30-35 వరకు గులాబీ పూలు వస్తాయి. చూసారు కదండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మరీ పలుచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఉండాలి. ఇప్పుడు హీట్ అవుతున్న ఈ గులాబీ పూలు గుత్తిని ఇలా మనం పిండి మిశ్రమంలో డిప్ చేసుకోవాలి. మరీ మునిగేటట్టుగా కాకుండా కొద్దిగా గ్యాప్ ఉండేటట్టుగా చేసుకుంటే మనకు దీని నుంచి చాలా ఈజీగా విడిపోతుంది. ఇప్పుడు ఏదైనా ఒక సన్నని గరిటె లేదంటే చాకు సహాయంతో ఈ గులాబీ పూలని ఇలా కొద్దిగా గుచ్చుకుంటూ తీసుకుంటే కనుక ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో. ఈ గులాబీ పువ్వులు గుత్తి ఒకసారి కొనుక్కుని పెట్టుకుంటే మనం ఎప్పుడు చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి, అలాగే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ గులాబీ పువ్వుల్ని ఒక వైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుంటూ ఇదే ప్రాసెస్లో రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఒక గుత్తి ఈ గులాబీ పువ్వులు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మరలా ఆయిల్లో పెట్టుకుని అప్పుడు గులాబీ పువ్వులను మళ్ళీ వేసుకోవాలి. వెంట వెంటనే వేసేసుకున్నా కూడా గులాబీ పువ్వులు సరిగా రావు. అలాగే మొత్తం డిప్ చేసేస్తే కనుక మనకు ఈ గుత్తి నుంచి ఇలా గులాబీ పువ్వు విడిపోదు. అందుకని ఈ అంచుల వరకు ముంచితే సరిపోతుంది. కొద్దిగా 5 మినిట్స్ మరలా హీట్ అయిన తర్వాత అప్పుడు మనం నెక్స్ట్ గులాబీ పువ్వు వేసుకోవాలి. అలాగే ఈ గులాబీ పువ్వు ఎలా ఫ్రై అయిందో లేదో తెలుస్తుంది అంటే మనకు పైన ఈ బబుల్స్ అన్నవి తగ్గుతాయి. అప్పుడు ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టు. అలాగే మనం ఈ గులాబీ పువ్వుని ఎప్పుడు కూడా ఇలా రివర్స్లో పెట్టుకుని చల్లారేంత వరకు ఉంచుకోవాలి. ఇలా మనం గులాబీ పువ్వు రివర్స్లో ఉంచుకోవడం వల్ల ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ మనకు వచ్చేస్తుంది. చూసారు కదండి, అన్నీ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. మరి పిండి ఎక్కువ చిక్కగా కలుపుకున్నా కూడా ఇవి మెత్తగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని ముందుగా పిండి కొద్దిగా కలుపుకుని మనకు గులాబీ పువ్వు పర్ఫెక్ట్గా వస్తుందో లేదో చూసుకుని ఆ కన్సిస్టెన్సీని బట్టి ఈ గులాబీ పువ్వులు అన్నిటినీ కూడా వేసుకోవచ్చు.
చూసారు కదండి, మీకు గుర్తుంచుకోవాల్సిన టిప్స్ ఏంటంటే పిండి ఒకటే మొత్తంలో ఎక్కువ కలుపుకోకూడదు, కొద్ది కొద్దిగా పిండి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా రివర్స్లో పెట్టుకుని ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ సీసాలోకి కానీ డబ్బాలోకి కానీ పెట్టుకుని స్టోర్ చేసుకుంటే మనకు చాలా రోజులు క్రిస్పీగా ఉంటాయి. అలాగే కారం కారంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మాత్రం ఈ ప్రాసెస్లో చేసుకుంటే కనుక చాలా గుల్లగా వస్తాయి. చూసారు కదా ఎంత గుల్లగా వచ్చాయో, మనం ఇలా ముట్టుకుంటేనే పొడిమైపోతున్నాయి. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత మళ్ళీ ఇలా పెట్టుకుని మనం స్టోర్ చేసుకోవడమే. అంతేనండి, సంక్రాంతి పిండి వంటల్లో సెకండ్ ఐటెం వచ్చి మనకు గులాబీ పూలు రెడీ అయిపోయినాయి. ఇలా ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే చాలా టేస్టీగా కూడా వస్తాయి. మీరు ఈ రెసిపీ ట్రై చేసినట్టయితే ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.